గర్భవతి అయినా ఆమె కడుపులో పిండాన్ని కూడా, ఆమెని ప్లస్ ఆ పిండాన్ని ఇద్దరిని చంపేసిన ఒక కసాయి భర్త అని చెప్పొచ్చు. ఈ ముచ్చుమొహమోడు ఏం చేసిండంటే ఆల్రెడీ ఈమెను ఇప్పుడు చంపాలని కాదు, అంతకు ముందు ఒకసారి ఫలూదా తాగాలని అడిగితే ఫలూదా తాగిన తర్వాత గ్లాస్ లో ఒక టాబ్లెట్ వచ్చిందంట. ఫలూదా అమ్మేటోడు ఈ టాబ్లెట్ వేసిండంటవా, లేదంటే ఈ కసాయి భర్తే టాబ్లెట్ వేసిండంట వల్ల? అంటే ఈవన్ ఈవన్ ముందు నుంచే చంపుదామన్న ప్లాన్ ఉందా, స్కెచ్ ఉందా, నాకు అర్థం కావట్లేదు. తన ప్రాణమే కాదు తన బిడ్డ ప్రాణం కూడా లోపలుందని ఆలోచించకుండా ఒక కసాయి మొగుడు ఇలా గొంతు నులిమి చంపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇక్కడ ఒక్క ప్రాణం కాదు పోయింది, ఏకంగా రెండు ప్రాణాలు. కనీసం పురిటి నొప్పులు పడకుండా, ఆ పాప ప్రాణం బయటికి రాకుండా, బయట గాలి శ్వాస తీర్చుకోక ముందుకే కడుపులో ప్రాణం కడుపులోనే పోయింది.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా.
ఇంకా ఈయనంటో తెలుసా, ఆల్రెడీ ఆమె గొంతు నులిమి చంపేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి గానీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి గానీ ఆ హెల్త్ బాగాలేదు, అస్వస్థగా ఉంది అని చెప్పేసి మెసేజ్ పెట్టి చంపేసి అక్కడి నుంచి జంపు. అసలు ఈ అమ్మాయిలు కూడా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో అసలు తెలియట్లేదు. హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత్. సో విశాఖలో ఒక దారుణం అయితే చోటు చేసుకుంది. గర్భవతి అయినా ఆమె కడుపులో పిండాన్ని కూడా, ఆమెని ప్లస్ ఆ పిండాన్ని ఇద్దరిని చంపేసిన ఒక కసాయి భర్త అని చెప్పొచ్చు. ఇది కూడా ఎట్లా తెలుసా, ఒక రెండు సంవత్సరాల క్రితం మాత్రమే వాళ్ళకి పెళ్ళైంది, అది కూడా ప్రేమ వివాహం. చూడండి, ఇప్పుడు ఈ రీసెంట్ గా వస్తున్న క్రైమ్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుని మోసపోయి గొంతు నులిమి, లేదంటే ఊపిరాడకుండా చేసి, లేదంటే మెడిసిన్స్ ఇచ్చి ఏదో ఒక రకంగా వాళ్ళతో ఒక సంవత్సరం ఉండడమా, వాళ్ళ శారీరక సుఖాలు తీర్చుకోవడమా, ఆర్ఎల్స్ వాళ్ళతో డబ్బులు లాక్కోవడమా, ఆర్ఎల్స్ వాళ్ళకు కట్నం సరిపోలేదనా, ఇంకా what ever extra reasons అన్ని కూడా పెట్టుకొని ప్రేమ వివాహాలు. అసలు వివాహాలని కాన్సెప్ట్ ఏదైతే ఉందో పెళ్ళైన సంవత్సరానికా, పెళ్ళైన ఇరవై రెండు రోజులకా, లేదంటే పెళ్ళైన వారానికా, ఇట్లాంటివి రోజు చూస్తూనే ఉన్నాం. బట్ ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో వీళ్ళిద్దరైతే ప్రేమ పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ సంఘటన జరగడం వలన ఆమె ఆయనని గుడ్డిగా నమ్మిందనే విషయం కూడా అర్థమవుతుంది. సో అక్కడ వాళ్ళ చుట్టాలు గాని వాళ్ళ బంధుమిత్రులు గాని వారితో మాట్లాడితే తెలిసిన విషయం ఏంటంటే, జనరల్ గా ఈమె already eight months plus pregnant అనమాట. ఒక ఇరవై నాలుగు గంటల్లో రేపో మాపో ఈవిడ డెలివరీ కాబోతుంది. ఈవిడ భర్త పేరు జ్ఞానేశ్వర్. ఈ ముచ్చుమొహమోడు ఏం చేసిండంటే ఆల్రెడీ ఈమెను ఇప్పుడు చంపాలని కాదు, అంతకు ముందు ఒకసారి ఈవిడ ఏదో ఫలూదా తాగాలని అడిగితే ఫలూదా తాగిన తర్వాత గ్లాస్ లో ఒక టాబ్లెట్ వచ్చిందంట. అంటే ఫలూదా బాటిల్లో గాని ఫలూదా గ్లాస్ లో గాని ఫలూదా అమ్మేటోడు ఈ టాబ్లెట్ వేసిండంటవా, లేదంటే ఈ కసాయి భర్తే టాబ్లెట్ వేసిండంట వల్ల? అంటే ఈవన్ ఈవన్ ముందు నుంచే చంపుదామన్న ప్లాన్ ఉందా, స్కెచ్ ఉందా, నాకు అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే ఆయన పోలీస్ అండర్ లో ఉన్నారు, పట్టుకున్నారు కూడా. అయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలు రావడం, లేదంటే వీళ్ళిద్దరి మధ్యలో గొడవ అవ్వడం అయితే జరిగింది జరిగింది కానీ ఆమె కనీసం ప్రెగ్నెన్సీతో ఉంది అని కూడా చూడకుండా, తన ప్రాణమే కాదు తన బిడ్డ ప్రాణం కూడా లోపల ఉందని ఆలోచించకుండా ఒక కసాయి మొగుడు ఇలా గొంతు నులిమి చంపేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది అసలు కరెక్టే అంటారా? ప్రేమించడం ఎందుకు, నమ్మించడం ఎందుకు, ఇలా గొంతు నులిమి చేయడం ఎందుకు? సో ఇలాంటిది రోజుకొక క్రైమ్ జరుగుతుంది. ఎటు చూసినా ఇంట్లో వాళ్ళైతే చచ్చిపోవడం అయితే జరుగుతుంది. అంటే ఆడవాళ్ళు ఏం చేయలేరని మొగాళ్ళు చేసే అధిక పెత్తనం అనొచ్చా, లేదంటే మగవాళ్ళు ఏం చేయలేరని ఆడవాళ్ళు చేసే అధిక పెత్తనం అనొచ్చా దీన్ని? మొత్తానికి చివరికి పోలీసులు పట్టుకున్న తర్వాత నేనే హత్య చేశానని చెప్తున్నాడు. ఇక్కడ ఒక్క ప్రాణం కాదు పోయింది, ఏకంగా రెండు ప్రాణాలు. కనీసం పురిటి నొప్పులు పడకుండా, ఆ పాప ప్రాణం బయటికి రాకుండా, బయట గాలి శ్వాస తీర్చుకోక ముందుకే కడుపులో ప్రాణం కడుపులోనే పోయింది. అసలు ఎంత కక్ష, ఎంత కుట్ర, ఎంత కోపాలుంటే మాత్రం ఒక మనిషి ప్రాణాలు తీసేంత రైట్ ఎవరికి ఇచ్చారు? ఇలా చిటికలో లేపేస్తున్నారు ప్రాణాలు. రోజుకొక ఇట్లాంటి క్రైమ్ నాలుగైదు ప్రాణాలు పోతున్నాయి. అంటే ఎవరు అడగరనా, లేకపోతే ఇట్లాంటివి ఆ చట్టాలు ఏం లేవని ఇలా చేస్తున్నారా? అసలు రీజన్స్ ఏంటి? ఇంకా ఈయనంటో తెలుసా, ఆల్రెడీ ఆమె గొంతు నులిమి చంపేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి గానీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి గానీ ఆ హెల్త్ బాగాలేదు, అస్వస్థగా ఉంది అని చెప్పేసి మెసేజ్ పెట్టి చంపేసి అక్కడి నుంచి జంపు. ఎవరు పట్టుకోరు అనుకున్నారా, లేదంటే డౌట్ రాదనుకున్నారా? ఇప్పుడు ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళు ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంది. అంతలో ఒకవేళ ఇష్టం లేకపోతే వదిలించుకోవాలి, వేరే ఉండాలి. అంతేగాని అవి గొంతు నొలిమి చంపుకోవడాలు, పోనీ ఆమె నార్మల్ మనిషి కూడా కాదు. ఇట్లాంటిదే కేసు ఇంకొకటి ఒక వన్ వీక్ బ్యాక్ చేశాను పాడ్కాస్ట్. ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ, చేతులు వెనక్కి విరిచి మెడ విరిచి చంపేశారు. దళిత కుటుంబానికి సంబంధించిన అమ్మాయి, అమ్మాయి ఆస్తి గాని కట్నం గాని ఏమి ఇవ్వట్లేదని చెప్పేసి. సో సేమ్ అదే ఇక్కడ ఏమైనా రిపీట్ అయిందంటారా? అసలు ఈ అమ్మాయిలు కూడా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో అసలు తెలియట్లేదు. కానీ ఇప్పుడున్న సొసైటీకి, యూత్ కే గానీ పెళ్లి చేసుకున్న వాళ్ళకే గానీ క్షణికావేశంలో ఏం చేయలేక ఆ ప్రాణాలు తీసుకుంటున్నారా అనే విషయం కూడా అర్థం కావట్లేదు. ఎంత క్షణికావేశం ఉన్నా కడుపులో ఒక బిడ్డ ఉందన్నప్పుడు ఆలోచించాలి. ప్రతి ఫ్యామిలీలో గొడవలు కొట్లాటలు అన్నాక సహజం అవుతుంటాయి అవి. కానీ ప్రాణాలు తీసుకునేంత రైట్ మీకు ఎవరికి ఇచ్చారు? ఇక్కడ సెక్షన్లు సరిగా పనిచేయట్లేదా, లేదంటే గవర్నమెంట్ సరిగా యాక్షన్ తీసుకోవట్లేదా? అంటే ఒకేసారి ఇట్లాంటి చంపిన మోసగాళ్ళకి ఒకేసారి అటెంప్ట్ టు మర్డర్ తీసుకోవట్లేదనా, లేదంటే వాళ్ళని జైల్లో ఉండి మేపిస్తున్నారనే రీజన్ ఏంటి? ఇలా తరచూ ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతున్నాయి. ఒక ఆడావిడ ఒక ప్రియుడి కోసం ఒక ముగ్గురు పిల్లల్ని చంపేస్తది, లేదంటే కసాయి తల్లి ఆస్తి కోసం ఆ తన సొంత ఊరికి రావాలని మారు తల్లి ఇంకొక కూతుర్ని చంపి పాతి పెట్టడం, ఆస్తి రావట్లేదని దళిత కుటుంబానికి చెందిన అమ్మాయిని చంపడం, ఇట్లాంటివి ఇంకా ఎన్ని రోజులు జరుగుతుంటాయి? సమాజంలో మనం ఏం నేర్చుకుంటున్నాం, ఎలా ప్రొసీడ్ అవుతున్నాం? ఈ సెక్షన్స్ ఏంటి, లాలు ఏంటి? అందరికీ ఒకే న్యాయం ఉందా, ఒకే చట్టం ఉందా? ఒకరి చేతుల్లో ఒకరు ఎందుకు మోసపోతున్నారు, ఒకరి చేతుల్లో ఒకరు ప్రాణాలు ఎందుకు తీసుకుంటున్నారు? కానీ ఇది మాత్రం చాలా అంటే చాలా ఇన్సిడెంట్, డే బై డే జరుగుతున్న ఇన్సిడెంట్ కి ఒక ధన మాన ప్రాణ కడుపులోని బిడ్డ పోతుంది, లేదంటే ఒక ప్రాణాలు పోతున్నాయి. సో ఇట్లాంటి ఒక ఎమోషన్ రిలేషన్షిప్స్ కానీ ఇక్కడ అసలు ఏమీ లేవు. సో బీ కేర్ఫుల్, ఎవరికి ఏం చెప్పినా కానీ బీ కేర్ఫుల్. మీరు ఒక మనిషిని నమ్మి వెళ్ళి మీ ప్రాణాలను అయితే తీసుకోవద్దు, మీ కడుపులో ఉండే పిల్లల ప్రాణాలు అంతకంటే తీసుకోవద్దు. ఈయన ఆల్రెడీ ఒప్పేసుకున్నాడు, నేనే నా వైఫ్ ని చంపినా అని చెప్పేసి. అంటే ఈయనకి మైండ్ లో ఏముందో, అంటే తరచూ గొడవలు జరగడం వల్ల ఆ ప్రెజర్ కి చేసిండా, లేదంటే అసలు ఇంకా అందులో మిస్టేక్స్ ఏమున్నాయి, ఇందులో లూప్ హోల్స్ ఏమున్నాయని ఇంకా తెలియాల్సి ఉంది, ఇంట్రాగేషన్ లో ఉంది. కానీ ఒక తల్లితో పాటు కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపడం అనేది చాలా నేరమైన విషయం, చాలా ఘోరమైన విషయం కూడా. కనీసం ఒక్క క్షణం అంటే ఒక్క క్షణమైనా ఆలోచించకుండా ఇలాంటి ఆ సంఘటనలు ఇలాంటివి తీసుకుంటున్నారంటే ఇంకా వాళ్ళకే వదిలేయాలి. ఎవరు ఎక్కడ ఉన్నా సమాజంలో బీ కేర్ఫుల్ గా ఉండాలి. ఒక రెండు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్న వీళ్ళు ఇంతగానం గొడవలు పెట్టుకొని కొట్లాడుకోవాల్సినంత అవసరం ఏముంది? ఈయన వచ్చేసి ఒక రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను అయితే నడిపిస్తున్నాడంట. బట్ ఈ అనుష జ్ఞానేశ్వర్ మధ్య ఎలాంటి కలహాలు వచ్చాయి, ఎలాంటి గొడవలు వచ్చాయి అనేది క్లారిటీ అయితే రాలేదు. ఆల్రెడీ పోలీసుల చేతుల్లో లొంగిపోయి ఉన్నాడు కాబట్టి సో నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది అయితే మనం చూద్దాం. బట్ ఒక నిండు ప్రాణాలతో ఉన్న గర్భిణి అలాగే బిడ్డను చంపడం అనేది చాలా నేరం.